ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇండోసోల్ కంపెనీని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఎందుకు వెనుకేసుకొస్తోంది అనేది చాలా మందిలో ఉన్న ప్రశ్న. వాస్తవానికి నాకు కూడా ఈ ప్రశ్న ప్రశ్నగానే ఈ క్షణం వరకు ఉంది. కానీ పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత ఈ విషయంపై నాకు కాస్త క్లారిటీ వచ్చింది. అదేంటంటే ఇండోసోల్ కంపెనీ సోలార్ ప్యానల్స్ తయారు చేస్తుంది. సోలార్ పవర్ రంగంలో భారతదేశంలోనే అగ్రగామి కంపెనీల్లో ఒకటిగా ఉంది ఇది కూడా. కడప జిల్లాకు చెందిన నర్రెడ్డి విశ్వేశ్వరరెడ్డి ఈ కంపెనీకి సీఎండీగా వ్యవహరిస్తూ ఉన్నారు. జగన్కు బినామీ అనే ఆరోపణలు కూడా ఉన్నాయి. జగన్ ప్రభుత్వ హయాంలో ఈ కంపెనీ ఆంధ్రప్రదేశ్లో భారీగా పెట్టుబడులు పెట్టింది. నెల్లూరు జిల్లా చెవ్వూరు, రావూరు మండలాల్లో ఇండోసోల్కు భూములు కేటాయించింది అప్పటి జగన్ సర్కార్. ఆ సంస్థ కొంతమేర పనులు కూడా ప్రారంభించింది. ప్రపంచవ్యాప్తంగా తిరిగి పెట్టుబడులు పెట్టాలని కోరుతున్న చంద్రబాబు ఆల్రెడీ పెట్టుబడులు పెట్టి పనులు ప్రారంభించిన ఇండోసోల్ లాంటి కంపెనీలపై కక్షగట్టి తరిమేస్తే ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ అనే మాటకు అర్థం ఉండదని చంద్రబాబు అండుకో భావించారట. గతంలో అమరరాజా కంపెనీని జగన్ తరిమేశారంటూ టీడీపీ ఆరోపణలు చేసిన విషయం ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇంకా గుర్తుంది. ఇప్పుడు ఇండోసోల్ను కూడా తరిమేస్తే తాము కూడా అదే వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని చంద్రబాబు భావించారట. అందుకే రాజకీయాలను పక్కన పెట్టి ఇండోసోల్ కంపెనీని ప్రోత్సహించాలని నిర్ణయించారని బాబు క్యాంపు నుంచి వినబడుతున్నటువంటి మాట. భారీ పెట్టుబడులు పెడుతుండడం, ఫ్యూచర్ టెక్నాలజీకి చెందిన గ్రీన్ ఎనర్జీ రంగంలో ఉండడంతో ఈ కంపెనీని ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉందని చంద్రబాబు అనుకున్నారట. కేంద్రం కూడా గ్రీన్ ఎనర్జీకి పెద్ద ఎత్తున ప్రోత్సాహకాలు అందిస్తుండడం, కేంద్రం నుంచి కూడా ఇండోసోల్కు రాయితీలు వస్తున్నట్లు సమాచారం కూడా ఉంది. అందుకోసమే రాష్ట్రంలో కూడా ఇండోసోల్ లాంటి కంపెనీలను చంద్రబాబు ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తోంది. ఇండోసోల్ కూడా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా పెట్టుబడులు కొనసాగించేందుకు సమ్మతించిందంట. ఇలా చేయడం తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నచ్చలేదు. ఊహించినట్లుగానే ఇండోసోల్ విషయంలో టీడీపీ క్యాడర్ మొత్తం అగ్గి మీద గుగ్గిలమవుతోంది. అయినా చంద్రబాబు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా రాష్ట్రం కోసమే ఆలోచించేసి సొంత పార్టీ క్యాడర్ నుంచి ఎన్ని విమర్శలు ఎదురైనా పెట్టుబడులను ప్రోత్సహించాలని ఒకే ఒక్క ఆలోచనతో ప్రభుత్వం నుంచి ఇండోసోల్ను అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారట. ఇదండి ఇండోసోల్కు చంద్రబాబు నాయుడు ఆపన్న హస్తం కథ.